Hi viewers, welcome to my channel Saritha's ArtistryVision. ఈరోజు మనము తాడిపత్రిలోని ఇన్నర్ వీల్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఫ్యాబ్రిక్ పెయింటింగ్ గురించి ఇంట్రడక్షన్ క్లాస్ జరిగిందండి. మరి ఆ ప్రోగ్రాంలో మెటీరియల్ ఏంటి, పెయింటింగ్ ఎలా యూస్ చేసుకోవాలి, దాని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, చివరి వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి.
What about paint అంటే ఏంటి పెయింటింగ్ అని మనకు తెలియదు కదా. సో పెయింటింగ్ అనేది చేతిలో ఉండాలండి, ఒకటి కాదు 100 రకాలు ఉండగలగాలి. ఎన్నైనా మనము తీర్చిదిద్దగలుగుతాం కదా. సో అలా ఉండాలి. అలాంటిది మనము ఆ పెయింటింగ్ని ఒక్కదాని మీదనే మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం పెయింటింగ్ అనే ఒక్కసారి నేర్చుకున్నామంటే ప్రతి దాని మీద ఇంప్లిమెంట్ చేయొచ్చు. శారీ అనుకోండి, కర్టన్స్ ఇంట్లో ఉంచుకోవడానికి కర్టన్ అనుకోండి, లేకపోతే bedsheets, pillow covers, A to Z fabric ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్యాబ్రిక్ ఏంటంటే, ఫ్యాబ్రిక్ అంటే క్లాత్, క్లాత్ మీదే కాదు, మనం పెయింటింగ్ నేర్చుకుంటే దేని మీదైనా వేసుకోవచ్చు. ఒక గోడ మీద మనం అందంగా వేసుకోవాలి, దాని మీద కూడా వేసుకోవచ్చు. లేదు గోడ మీద వద్దు, మనకు మన ఇల్లు సొంతం కాదు, అందరూ ఒప్పుకోరు కదా, గోడ మీద వద్దు, అలా గాంధీ బొమ్మ ఉంది కదా, అలా ఫ్రేమ్ క్రియేట్ చేసుకోవాలి. సో అలా కూడా మీరు ఇంటిని అలంకరించుకోవడానికి పెయింటింగ్ వస్తే చాలు కదా, మనకి ఏ రకంగా అయినా వేసుకోవచ్చు. పెయింటింగ్ రావాలి, పెయింటింగ్తో పాటు మనకు క్రియేషన్ కూడా పెరుగుతుంది, మన మైండ్కి ఇంకా ఏంటి, ఇంకా ఎలా చేయాలి అనేది కూడా తెలుస్తుంది అనమాట. సో అలాంటి పెయింటింగ్కి మెటీరియల్స్ ఏంటి, మెటీరియల్స్ ఏంటి? అమ్మో మెటీరియల్ ఇంత కాస్ట్ అలా ఏం ఉండదు. ఒక్కసారి మనం కొంటే అది ఎన్ని డేస్ యూస్ చేయొచ్చు, ఎలా యూస్ చేసుకోవచ్చు. ఒక్కసారి కొన్నది మనం పడేయం కదా, మనం చాలా రకాలుగా యూస్ చేస్తాం. మనం సెల్ఫ్గా మన ఇంట్లో వాళ్ళకి, మన దానికి, మన శారీస్కి, మన పిల్లలకు, మళ్ళీ ఫ్యూచర్ మన పిల్లలకు కూడా నేర్పించుకోవచ్చు, వాళ్ళకి వేసియచ్చు. అలానే కాదు, మళ్ళీ బయట కూడా మనం ఏదైనా ఓన్గా ఉపాధి కావాలి మనకి అనుకున్నప్పుడు బయటి వాళ్ళకు కూడా వేసి ఇవ్వచ్చండి. ఓకేనా? సో అలాంటిది ఇప్పుడు వర్క్ అండి మనం నేర్చుకునేది పెయింటింగ్. మామూలుగా ఏ సబ్జెక్ట్ అయినా ఏబిసిడీల నుంచే నేర్చుకోవాలి, అంతేనా? జెడ్ నుంచి రాము కదా, ఎక్కడి పైన ఏబిసి నుంచే కదా రావాలి మనము. సో ఏబిసిడీల నుంచి రావాలి అంటే ఫస్ట్ ఏ రావాలి మనకి. అలాంటి పెయింటింగ్ కూడా ఇప్పుడు బేసిక్ అండి. పెయింటింగ్లో చాలా మెథడ్స్ ఉన్నాయి. మనకి ఇచ్చిన వ్యవధిలో, టైం పీరియడ్లో మనం ఎంతవరకు ఈజీగా, అయ్యో నాకు రాలేదు అనే ఛాన్స్ ఎవరికి ఉండదు మేడం, అసలు అలా ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఎగ్జిట్ అవుతారు.
సో పెయింటింగ్ కూడా చాలా టైం టేకింగ్ తక్కువ. మనం 2 డేస్లో అలా పని చేసుకుంటూ అలా టేబుల్ మీద పెట్టుకుని వేసుకుంటూ కూడా పనిని ఆ శారీని కూడా కంప్లీట్ చేయొచ్చు. అలా ఉంటుంది పెయింటింగ్ అనేది. అంత ఈజీగా నేర్చుకోవచ్చు, మనం వేసుకోవచ్చు. వేరే వాళ్ళకు మనకు ఉపాధి కావాలి అనుకున్నప్పుడు మనం ఉపాధిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మెటీరియల్ చూద్దాం. ఒకసారి శారీ వేసేసుకున్నాం అనుకోండి, శారీ ఎప్పటికైనా మనం వేసుకుంటాం కదా, శారీ చినిగేంత వరకు ఉంటుంది కదా మన దగ్గర. సో అలా కూడా ఉంటుంది చూడండి, వేసుకున్నా కూడా మనకి యూజ్ అవుతుంది, మెటీరియల్ కొన్నా కూడా చాలా రోజులకు యూజ్ అవుతుంది. సో అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రేమ్ 12 నెంబర్ మినిమం సైజ్. ఎందుకు మినిమం సైజ్ చెప్పినామంటే మనం పట్టుకొని వేసేటప్పుడు మన చెయ్యి కూడా హారిబుల్ అవ్వకూడదు కదా, హార్డ్గా ఫీల్ అవ్వకూడదు కదా మనము, అందుకు. అలా అని చిన్న సైజ్ చెప్పాను అనుకోండి, ఎన్నిసార్లు దాన్ని మారుస్తూ ఉంటే అది డ్రై అవ్వాలి, డ్రై అయ్యాక మళ్ళీ ఫ్రేమ్ చేంజ్ చేయాలి. సో అప్పుడు టైం అనేది వేస్ట్ కదా. అలా అని పెద్దదే ఒక్కసారి తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. అంత పెద్ద తీసుకొని దాన్ని మనం ఇంత వంగి అంత అంత హార్డ్గా ఫీల్ అవ్వకుండా మినిమం సైజ్ చెప్పాను. మా దగ్గర ఇంకా పెద్దది ఉంది అనుకున్న వాళ్ళు నో ప్రాబ్లం. ఒకవేళ మగ్గం వర్క్ వచ్చిన వాళ్ళు ఉంటారు ఆల్రెడీ, వాళ్ళ దగ్గర పెద్దది ఉంటుంది ఫ్రేము, సో వాళ్ళకు నో ప్రాబ్లం. మళ్ళీ ఇదే కొనాలేమో సైజ్ కంపల్సరీ కాదండి, నేను మినిమం సైజ్ చెప్పాను. లేని వాళ్ళు కొత్తగా కొనుక్కునే వాళ్ళు 12 నెంబర్ తీసుకోండి. ఓకే, ఇది కూడా ఎప్పటికీ ఉంటుందండి, మళ్ళీ దీన్ని వాడాక మనం పాడేసేది ఏమి ఉండదు. నెక్స్ట్ ఫెవిక్రియల్ యాక్రిలిక్ కలర్స్, ఇలా బాక్స్ వస్తుంది. సో దీంట్లో మనకు మినిమం కలర్స్ వస్తాయి, సెట్ 10 కలర్స్ వస్తాయి. 10 కలర్స్ కలిపి సో ఒక కాస్ట్ ఉంటుందండి. ఒక్కొక్క చోట ఒక రకంగా ఉంటుంది కాబట్టి కాస్ట్ నేను చెప్పలేను, వాళ్ళు ఉన్న కాస్ట్ ఇస్తారు, మీకోసం అక్కడ ఎక్కువ పెట్టరు కదా. కాబట్టి నేను ఒక చోట తీసుకుంటాను, మీరు ఒక చోట తీసుకుంటారు. ఒక్కొక్కరి దగ్గర 2 రూపీస్ 5 రూపీస్ వరకు డిఫరెంట్ ఉంటుంది. అలా అని వందల వందలు ఏం డిఫరెంట్ ఉండదు కదా. సో ఇవి మినిమం 10 కలర్స్. మీకు బర్డెన్ ఈ కలర్స్ అలా అనుకున్నప్పుడు ఇద్దరు కలిసి కొనుక్కోండి, వేరే వేరే కలర్స్ని షేర్ చేసుకోండి. వద్దు మేము ఇంట్లో కూడా డిఫరెంట్గా మేము యూస్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు 10 కలర్స్ కొనుక్కోండి, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను ఇవి నావి అయిపోవడానికి వచ్చాయి కొన్ని, నేను ఇవి కొన్ని జూన్లో కొన్నాను, ఇప్పటికి 6, 7, 8 మంత్స్ కావాల్సి వస్తుంది. ఇంకా ఉన్నాయండి. నేను యాక్చువల్గా నేర్పిస్తూ ఉంటాను రెగ్యులర్గా క్లాసెస్ని. సో 8 మంత్స్ వచ్చిన ఈ కలర్స్ నాకు ఉన్నాయి. అంటే ఎన్ని రోజులు మీరు యూస్ చేసుకోవచ్చు కదా. సో అలా అంటే బాగా మీకు యూజ్ అవుతాయి ఎన్ని డేస్ అయినా. ఇప్పుడు పెట్టే అమౌంట్ మాకు ఎక్కువ అవుతుందేమో అనుకోవడానికి లేదు అని చెప్తున్నా నేను.
బ్రషెస్ సెట్ దొరుకుతుంది, రౌండ్ బ్రషెస్, ఫ్లాట్ బ్రషెస్ అని చెప్పేసి. సో ఇలా సెట్లు ఉంటాయి, ఇలా డిఫరెంట్ వేరియేషన్ బ్రషెస్ కూడా ఉంటాయి ఒక సెట్గా. సో మీకు ఆల్రెడీ మెన్షన్ చేశారు వాళ్ళ గ్రూప్లో ఏమేం కావాలి అనే మెటీరియల్, దాంట్లో చూసుకోండి మెటీరియల్. ఓకే, ఇవి కూడా అంటే మనం యూజ్ చేసే తీరుని బట్టి బ్రషెస్ వాడకం వస్తుందండి. అలా అని మళ్ళీ బ్రష్లు సంవత్సరాలు సంవత్సరాలు అయితే రాదు. సో దీన్ని యూజ్ చేసే వాడకాన్ని బట్టి ఉంటుంది మనకి. కార్బన్ ట్రేస్ పేపర్స్ అంటే నేను బిట్స్ కోసం కట్ చేశాను. యాక్చువల్గా ట్రేస్ పేపర్ కొంచెం పెద్దగా వస్తుంది. దీంట్లో మనకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, blue, black, white, yellow. So మన శారీస్ కలర్స్ని బట్టి మనం చూస్ చేసుకోవాలి. కాస్ట్ చెప్తున్నాను. సో మీడియం, ఇది కూడా నేను అప్పుడు కొనింది, 8 మంత్స్ బిఫోర్ కొనింది. దీన్ని ఎందుకు యూస్ చేస్తాం మనం రాను రాను క్లాసెస్లో నేర్చుకోవచ్చు ఎందుకు యూస్ చేస్తామని. So okay.